నమ్ముతాను ప్రభా. వర్తమానం చెప్పుచుండగా తండ్రి అవి తండ్రి ప్రభా భారం మీ మీద మోపుతానైనా ప్రభా, వాక్యపఠనం తండ్రి ప్రభా హృదయాలను భద్రపరచుకుని కొందనాలు తండ్రి నా ప్రభా. ఇక్కడి నుంచి తండ్రి ప్రభా ద్రాక్ష రసం తీర్చుకుంటే తండ్రి ప్రభా వాటిని హృదయంతో తీసుకుని తండ్రి ప్రభా విశ్వాసంతో తీసుకుని అలాగే తండ్రి ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ప్రభా యోగ్యత కలిగి తీసుకుని భాగ్యం దయచేస్తారని, అలాగే తండ్రి చిన్న ప్రార్థన చేర్చుకుంటారని యేసునామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
రండి బాబు శ్రీను గారు, గుడిసె శ్రీను గారు రండి. పాడన పాట పాడు.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామును, ఆశీర్వదించితివి, అబ్రహాముగా మార్చితివి. తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామును, ఆశీర్వదించితివి, అబ్రహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. అలా యాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. అలా యాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి,
ఇంకో మైక్ తెచ్చి తెచ్చి నువ్వు తెచ్చి లేదు, తెచ్చి తెచ్చి చెప్తా.
ఇశ్రాయేలుగా మార్చితివి. చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా.
ఆ కింద చదువుకుందామండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లను. దయచేసి.
మమ్మల్ని ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను తండ్రి. స్తోత్రం ప్రభువా. గడిచిన నెలంతా నీ కాపుదల దయచేసి ప్రభువా, నూతన నెలలో ప్రవేశ ప్రవేశపెట్టావు దేవాని స్తోత్రము తండ్రి. ఈ నెలంతా నీ కాపుదలు దయచేయండి ప్రభువా. నీ స్తుతులు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. దేవాని స్తోత్రం ప్రభువా. కూర్చొని ప్రతి ఒక్క జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశించండి ప్రభువా. బలహీన బలపరుచుకుని రోగులు ముట్టి స్వస్థపరిచి దీవించి ఆశించండి ప్రభువా. నీ రక్తం నీ శరీరం తినుచుండగా మీ కాపుదలు మా పైంచి దీవించి ఆశించి సహాయం చేయమని ప్రభువా. ఇదిగో దేవాని స్తోత్రం తండ్రి, నీ శరీరం తినడానికి కృపనిచ్చావు దేవా. అలాగే దేవాని స్తోత్రం ప్రభువా, నీ రక్తం తాగడానికి కృప దయచేసి దీవించి ఆశించి ప్రతి బిడ్డపై నీ హస్తాలు ఉంచమని యేసు ప్రశ్న అడుగుచున్నాను తండ్రి.
రక్తము రక్తము అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
ప్రార్థన చేసుకుందాం. ప్రభా పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదటి ఆదివారం నాయన ఇంత ఈ బల్లార ఆరాధన కార్యక్రమం ఇంత చక్కగా జరిగించుకున్నందుకు మీ స్తుతులు స్తోత్రాలు యేసయ్యా, గొప్ప దేవుడు తండ్రి. మరి నాయన అందరూ నాయన నీ రక్తము నీ శరీరము తీసుకున్నారు ప్రభు. ఆ బిడ్డలు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన అలా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి, రాని బిడ్డను క్షమించండి నాయన. అలాగే తండ్రి మీరు దినాన్ని ప్రభు చక్కగా ఈ యొక్క కార్యక్రమం అంతటను నడిపించుకుని మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నడుతున్న పరమ తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూర్చోండి. ఇక్కడ ఈ అన్న ప్రసన్నత కార్యక్రమం ఉంది.
ఆ శిరీష మరి ఉలంపతి సుభాష్ గారు అలా మరి శిరీషాన్ని ప్రేమించి దేవుడు ఒక చక్కటి ఒక కుమార్తెను దేవుడు మరి అనుగ్రహించాడు. మరి ఆ కుమార్తె పట్ల ఎందుకంటే మరి ఆరో నెల వచ్చింది అనుకుంటా, ఆరో నెల మరి దేవుడు ఆరో నెలల వరకు ఆ బిడ్డల్ని కాచి కాపాడి ఈ దినాన్ని మరి యొక్క శిరీష స్థానిక సంఘంలో మరి చక్కగా అక్కడ వాళ్ళకి సంఘం ఉంది కానండి, అయినప్పటికీ మరి ఆ బిడ్డ ఇక్కడే అన్నీ కూడా రక్షణ పొందటము, ఈ చర్చిలో అనేకమైన కార్యక్రమాలు చేయడం ఎంతో మరి సంతోషకరము. అయినప్పటికీ ఈ దినాన్ని మరి బిడ్డ కూడా ఇక్కడ చేసుకోవాలని ఆశించారు. అందుకని ఇక్కడ ఈ దినాన్ని ఈ యొక్క kankayalanka గ్రామంలో మందిరంలో మరి చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నారు. మరి బిడ్డ అనుకుందంట, గర్భిణీతో ఉన్నప్పుడు ప్రభా నాకు ఎటువంటి మరి ప్రమాదాలు కలగకుండా ఉంటే దేవుని మందిరంలో మరి దేవుని సంఘ బిడ్డల దగ్గర దైవజనుల దగ్గర అనేకమైన మరి దూర బంధువులు కూడా అనేక మంది వచ్చారు. వీళ్ళందరికీ నేను ప్రేమ విందు నేను ఏర్పాటు చేసుకుంటాను అని అనుకున్న రీతిలో మరి ఆ బిడ్డకి అన్నీ కూడా దేవుడు చక్కగా చక్కగా జరిగించాడు. కాబట్టి ఈ దినాన్ని ఈ kankayalanka మన మందిరంలో మరి చక్కగా ఈ కార్యక్రమం జరగటానికి ఎంతో దేవుడు కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియపరుస్తుంది చూడండి. ఆ ఏ యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట చూడండి. యెహెజ్కేలు గ్రంథంలో రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. రెండు ఎనిమిది, నరపుత్రుడా వారు తిరుగుబాటు చేస్తున్నట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చిన దానిని భుజించుము. చాలండి. మరి కింద చూసుకున్న మూడు మూడులో చూడండి. నరపుత్రుడా నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా నుండెను. దేవునికి స్తోత్రం. చూసారండి ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఇక్కడ చూసారండి దేవుడు ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడు? నరపుత్రుడా నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకోవాలంట. దేవుడిచ్చిన గ్రంథాన్ని మనం ఆహారంగా తీసుకోవాలి. కానీ ఇప్పుడు చూడండి, ఆ సిరీసమ్మ నాకు ఒక అదేంటి అది ఆ కప్పు ఏదో చూపించింది, వెండిది. వాళ్ళ చిన్న అన్నయ్య కొన్నాడంట. అది కప్పు ఎంత? ముప్పై ఐదు వేలు అంటండి. దేవునికి స్తోత్రం. ఎంతండి అది? ముప్పై ఐదు వేలు. ఇప్పుడు అందులోనే తినిపిస్తాం చూడండి, అది ఎంత కాస్ట్ అన్నమాట అది కదండి. ఇక్కడ దేవుడు మనకి ఏం చెప్తున్నాడు దినాన్ని? ఇక్కడ ఏ గ్రంథం అని చెప్తున్నాడండి? ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని, నేను భక్షించడం తినడము, అది నా నోటికి ఎలాగుంది? తేనె వలె మధురంగా ఉందట. దేవునికి స్తోత్రం. ఈ దినాన్ని మనం చంటిబిడ్డకి ఈ దినాన్ని ఈ అన్నము తినిపిస్తూ ఉన్నాం. దానికంటే ఎక్కువగా మనం ఏమి భుజించాలి, మనకి బిడ్డకి ఏం తినిపించాలి? ఈ జీవాహారాన్ని మనం తినిపించాలండి, ఈ గ్రంథాన్ని మనం తినిపించాలండి. అందుకని అన్నాడు ఇక్కడ చూడండి, ఒకటో కోరింది నిన్న దొరకలేదు ఇది నాకు. ఒకటో కోరింది మూడో అధ్యాయము రెండో వచనం చూడండి.
అప్పటిలో
అప్పటిలో మీకు బలము చాలకపోయినా
పాలతోనే మిమ్మల్ని పెంచితిని కానీ
పాలతోని మిమ్ములను పెంచింది కానీ అన్నముతో మిమ్మును పెంచలేదు.
అన్నముతో మిమ్మల్ని పెంచలేదు.
చాలండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి, అప్పటిలో మీకు బలము చాలకపోయినా చాలకపోయినందున దేవుడు ఎలా పెంచాడండి? పాలతోనే మిమ్మును పెంచి తిని కానీ అన్నముతో మనల్ని పెంచలేదంట. దేవునికి స్తోత్రం. ఈ అన్నం మనం తింటాం, రోజుకు నాలుగు పూటలు తినేస్తున్నాం మనకి, అయినా మళ్ళీ ఆకలి ఆకలి మళ్ళీ కుండలు తొడుక్కుంటాం వెళ్ళిపోయి కదండి. దేవుని ఆహారం ఏంటి ఇక్కడ? ఏమి సెలవిస్తూ ఉన్నది దినాన్ని దేవుని ఆహారం? ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ చూసుకుంటే దేవుడు మనల్ని పాలతోనే మనల్ని పెంచాడు కానీ అన్నముతో మనల్ని పెంచలేదంట. పాలంటే ఏ పాలండి? పరిశుద్ధ గ్రంథమైన జీవాహారం. పరిశుద్ధ గ్రంథంలో అన్ని విధాల దీనితోటే మనం పోల్చుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు మరి ఈ దినాన్ని ఈ యొక్క సుభాష్ గారికి లేకపోయినా నాకు నిన్న దినాన్ని ఫోన్ చేశారు, ఈ కార్యక్రమం అంతా చక్కగా జరిగించండి మీ మందిరంలో అని చెప్పారు. చాలా బాబు, చాలా సంతోషం, చాలా ఘనంగా మరి బిడ్డలందరూ రావడం, బంధువులందరూ రావడం చాలా ఎంతో సంతోషకరము. ఎన్నో డబ్బులు కూడా ఖర్చు పెట్టి చక్కటి అన్ని విధాల చక్కటి ప్రేమ విందు కూడా బిడ్డలు ఏర్పరిచారండి. దేవునికి స్తోత్రం. ఏదైనప్పటికీ దేవుని మందిరంలో దేవుని ఆశీర్వాదాలు ఆ బిడ్డ మీద ఉండాలని ఆ బిడ్డ ఈ దినాన్ని ఇక్కడ ఈ మందిరంలో చక్కగా జరిగించుకుంటూ ఉన్నారు. తీసుకురండి అమ్మా. రే మీరే ఇద్దరు తెచ్చండి. రే రే అందరు దీపండి, కిందకి అందరు దీపండి, అందరు దీపండి అమ్మా.
ఇంకా నాలుగా మీరు ఒకసారి పక్క తప్పకండి అమ్మ, పిల్లలందరూ అనుకున్నాను అనుకున్నాను. తిరిగి ఎవరు వస్తున్నారు ఇంకా? ఎవరమ్మా వస్తున్నారా? వాళ్ళకే కానీ రేఖలు కదా ఇంకా అంతే అలాగే.
నన్ను
అలాగే అలాగే.
ఓకే, మేడం ముట్టుకోండి. ఓకే.
Very good. ఇంకమ్మా ఇంకోటి లేదు, తప్పకుండా మీరు చాలా సంతోషం. ఎందుకంటే మరి బిడ్డ మొట్టమొదటిగానే
ఇటు చూడండి ఫస్ట్. ఏమండి ఒకసారి ఒకసారి ఇటు చూడండి. పెట్టండి మేడం, పెడతా ఇలా చూడండి.
ఓకే.
ఓకే, ఆయన కావాలి బయట.
ప్రభు పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన సహోదరి దినాన్ని నా సుభాష్ గారిని సింగ ప్రేమించి చక్కటి కుమార్తెను ఇచ్చారు ప్రభు, పన్నెండు బిడ్డలు ఇచ్చారు. మరి బిడ్డ నాయన నీ మందిరంలో చక్కగా పెంచుకోవడానికి మరి తల్లికి తండ్రికి మంచి జ్ఞానము దయచేయండి. అలాగే నాయన మరి సమూయేలు ఏ రీతిగా పెంచారో ఈ బిడ్డను కూడా అన్ని విషయాలలో కూడా పెంచడానికి మీరు సహాయం చేయండి. మరి యేసు జ్ఞానమందు దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లినట్లు ఈ బిడ్డ కూడా అన్ని దయలలో వర్ధిల్లాలని ప్రభా ఈ దినాన్ని మీకు ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఎంతో ఖర్చు పెట్టి నాయన ఈ దినాన్ని ఎంతో చక్కటి నాయన ఈ యొక్క కార్యక్రమం నాయన మరి చేశారు ప్రభా. మరి ఎంతో ఖర్చు పెట్టారు, మరి వచ్చారు దూరం కాబట్టి నాయన మీరు ఫలింపచేయండి. ఈ బిడ్డని నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎప్పటి నుండి నాయన మరి కొంచెం మరి పాలు తాగడానికి, అన్నం తినడానికి, ఆహారం దయచేయడానికి చక్కటి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయమని యేసు పరిశుద్ధ తండ్రి, ఆమేన్.
అందరు లేచినట్టయితే మనం చందా పాట పాడుకుందాం. అయిపోయింది ఇంకా చందా పాట, ప్రార్థనతో కార్యక్రమం ముగించుకుందామండి.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధనధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధనధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, డలు నీకు దయచేయగా. వేడంగ ప్రభు యేసు నామాంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. వేడంగ ప్రభు యేసు నామాంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితమంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు అర్పింపవా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు అర్పింపవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగములీయ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించే సకలాంబు సమృద్ధిగా, కలిగించే పలు బాధ భరితాంబులు, కలిగించే సకలాంబు సమృద్ధిగా, కలిగించే పలు బాధ భరితాంబులు. ఆయని పాదముల కేసులే గడువేల ప్రభుకీయను క్రైస్తవా, వేడంగ ప్రభు యేసునామంబున గడువేల ప్రభుకీయను క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగములీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగములీయ వెనుదీతువా, వెనుదీతువా. హల్లెలూయా.
అమ్మ దయచేసి ఈ బియ్యం తెచ్చిన బాక్సులు ఎవరిదాలా తీసుకుని బయటకు వచ్చిన తాళం వేసేస్తాను. ఇక్కడ కొన్ని ఆ ప్రార్థనా సత్తులను చదువుతున్నాను చూడండి. ఉల్లంపతి సుభాష్ గారు సీరియస్గా దేవుడిచ్చిన కుమార్తె ఈ ఆరో నెలలో ఇక్కడ అన్నం ప్రసన్నత ఈ మందిరంలో చక్కగా జరిగింది. కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. అలాగే గుడిసె రాధా గారు కూడా మరి ఈ దినాన్ని మరి ఎంతో బలహీనత కలిగింది, మరి ఎంతో పెద్ద ఆపరేషన్ చేయించుకుంది, దేవుడు ఎంతో కాపాడాడు. ఈ దినాన్ని మరి స్వీట్లు కూడా తీసుకొచ్చి మరి బిడ్డ మందిరానికి రావడం జరిగింది. ఆ కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. కొప్పాడి బొండి గారు ఆ బా మరి కొప్పాడి బొండి గారు భార్య వెంకట లక్ష్మి గారు ఎప్పుడో టాక్ అదే గ్యాస్ పెట్టుకున్నారంట, మరి గ్యాస్ వచ్చింది. దేవుని కానుక మరి ఐదు వందల కానుక ఇచ్చారండి. కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం.